ఏం లేదు, తుపాకులు పట్టుకొని మళ్ళీ కొట్లాడాలన్నా ఏంది? అట్లా కాదు కదా. ప్రజాస్వామ్యబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా ఇవాళ ఏదైతే మావోయిస్టులు శాంతి చర్చలు జరపాలా అని చెప్పిండ్రో అది హేతుబద్ధమైనటువంటి ఒక నినాదం అని చెప్పని, అది ఎజెండా అని చెప్పని పదిహేను లక్షల మంది కోసం పెట్టినటువంటి ఒక మహాసభలోనే కేసీఆర్ గారు మీటింగ్లో మొట్టమొదలు మాట్లాడిన అంశమే అది. కాబట్టి party has a firm stand. నాకు తెలిసి కాంగ్రెస్ పార్టీ మరి ఏం స్టాండ్ తీసుకుందో నాకు తెలియదు. ఇప్పుడే అంటా ఉన్నారు ఢిల్లీలో ఉన్నటువంటి ఏఐసిసి వాళ్ళు ఇంకా నిర్ణయం తీసుకోలేదు, వాళ్ళ ప్రకటన రాలేదు అని చెప్పని ఎవరో అంటా ఉన్నారు. బట్ నేను చూసా మహేష్ గౌడ్ గారు వచ్చి మాట్లాడినారు. నాకు తెలిసి మానవత్వం మీద నమ్మకం ఉన్నటువంటి వాళ్ళు, భారత రాజ్యాంగం మీద నమ్మకం ఉన్న వాళ్ళు, ప్రజాస్వామ్యం మీద నమ్మకం ఉన్న వాళ్ళు అందరూ కూడా ఇది ఒక హేతుబద్ధమైనటువంటి ఒక డిమాండ్. శాంతి చర్చలు చేయమంటున్నారు, ఒక వెపన్లెస్ డైలాగ్ అంటున్నారు. ఆ వెపన్లెస్ డైలాగ్ను తప్పనిసరిగా జ జరపవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. కానీ ఏరేస్తాం, చంపేస్తాం అనేటువంటిది అది unconstitutional language and unconstitutional repression and suppression.
అంటే బహిర్గతంగా అయినా ప్రకటించిండు మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాటికి అందరినీ చంపేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు.
కాబట్టి మీరు చెప్పండి, చంపేస్తాను ఎవరన్నా అంటే ఏం చేస్తాం మనం? ఎవడన్నా అటెంప్ట్ కేసు పెడతాం ఇమీడియట్గా, మనము పోలీస్ స్టేషన్లో పోయి కేసు పెడతాం.
అరెస్ట్ చేస్తాం, కేసు ఉంటుంది.
ఇవాళ కేంద్ర ప్రభుత్వం మీద కూడా కేసులు పెట్టాలా? కానీ కేసులు పెడితే పోలీసు వాళ్ళు తీసుకోరు, ఎందుకంటే పోలీసు వాళ్ళు చంపుతా అంటున్నారు కాబట్టి. కాబట్టి it's it's a constitutional crisis ఇది. In democracy somebody wanted to have a dialogue, you have an obligation, constitutional obligation as a government to conduct the dialogue. నేను చెయ్యను, నేను చంపుతానంటే ఇది ఒక దుర్మార్గమైన చర్య. పాకిస్తాన్తో చర్య చేస్తే చర్చ చేస్తారు, ఆఫ్ఘనిస్తాన్తో చర్చ చేస్తారు, తాలిబాన్లతో చర్చలు చేస్తాం. కానీ మన వాళ్ళు, మన పేద బిడ్డలు, మన గిరిజనులతో నేను చర్చ చేయననటం సబబు కాదు అని నేను భావిస్తా ఉన్నా. ఒకటి. రెండు, ఇది రాజ్యాంగానికి వ్యతిరేకం. బీఆర్ఎస్ పార్టీ నిర్దస్తంగా, నిర్ద్వందంగా ఈ ఆపరేషన్ కగార్ను నిలిపివేయాలని చెప్పని కోరుకుంది, చర్చలు జరపాలని చెప్పని కోరుకుంటుంది. వా మావోయిస్టులు శాంతియుతంగా చర్చలు చేస్తానంటే తుపాకులు మీరు కూడా పక్కన పెట్టండి, కూర్చొని మాట్లాడండి. కానీ మీరు వాళ్ళ తుపాకులు పక్కన పెట్టాలా, మేము పెట్టొద్దు, మేము మాత్రం ఎన్కౌంటర్ చేస్తామంటే ఒక యుద్ధ వాతావరణం వస్తుంది, ఒక అంతర్గత యుద్ధం వస్తుంది. ఇది మంచి పరిణామం కాదు అని నేను కోరుకుంటున్నాను.
ఎందుకని ఇంత అంటే ఇంత జరుగుతున్నప్పటికీ మీలాంటి మేధావులందరూ కూడా వ్యతిరేకిస్తున్నప్పటికీ కూడా ఎందుకు కావాలని చెప్పేసి మావోయిస్టుల ఏరివేత లక్ష్యంగా ఎందుకు కాల్పులు జరుపుతున్నారు అనుకోవచ్చు?
మీ ప్రశ్నలోనే సమాధానం ఉంది. మానవత్వం లేక, ఎంపతి లేక, కాన్స్టిట్యూషనల్ రెస్పాన్సిబిలిటీని గుర్తించకపోవడం వల్ల భారత రాజ్యాంగం మీ ఒకసారి ప్రమాణం చేసి ఆ కుర్చీ మీద కూర్చున్న తర్వాత supreme to any prime minister or chief minister or any the state functionary ఏంటి అంటే రాజ్యాంగం. కానీ రాజ్యాంగం కాదు, నా పార్టీ రాజ్యాంగము, నా సొంత రాజ్యాంగాన్ని నేను అవలంబిస్తా అంటే ఇది crisis. It's a constitutional crisis in the country. ఒక పక్క చర్చ చేయండి అంటే నేను చర్చ చేయను అంటే ఏమన్నట్టు, ఇది క్రైసిస్. ఇది ఇది ఇప్పుడు దుర్మార్గమైనటువంటి ఒక చర్య. అందుకే శాంతియుతంగా ఈ రకంగా నిరసనలు, దీక్షలు, డిమాండ్లు చేస్తూ ఉన్నాం. ఇప్పుడు మన అందరు తుపాకులు పట్టుకొని రోడ్డు మీద రాలేరు కదా. వాళ్ళు వచ్చిన దాన్నే ఆపాలా నేను చర్చలు చేస్తా అంటే వాళ్ళపైన దాడులు చేసేటువంటి ఒక సంస్కృతి మంచిది కాదు. India is known for peace talks, democracy అంటేనే డైలాగు. కాబట్టి దాన్ని ఉటంకించే రీతిలో ప్రభుత్వం వ్యవహరించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను.
అన్న, దేశంలో ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు కోర్టులు సుమోటోగా తీసుకొని దాన్ని చర్చకు దింపుతూ ఉంటాయి. ఎందుకు ఈ విషయం పైన కోర్టులు చర్చించట్లేవు?
అన్ని వ్యవస్థలు బూర్జువా వ్యవస్థలు అయిపోయినాయి, అందుకే చేయట్లేదు.
Please subscribe to the channel and download the PolitiKos app from the links in the description.